Welcome to G G L News.
గత వైసీపీ ప్రభుత్వం విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసింది. yemmiganur MLA bvjayanageshwarreddy. జిల్లా విద్యాశాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే బీవీ. కర్నూలు జిల్లా yemmiganur మున్సిపల్ కార్యాలయంలో మంగళవారం ఎమ్మెల్యే bvjayanageshwarreddy జిల్లా విద్యాశాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారి షాముల్ పాల్, yemmiganur, నందవరం, గోనెగండ్ల మండల విద్యాశాఖ అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి సమీక్షా సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం నాడు నేడు కార్యక్రమం ద్వారా ప్రజాధనాన్ని దుర్వినియోగపరిచారన్నారు. అంతా అవినీతి చోటు చేసుకుందన్నారు. అవసరమైన చోట బెంచ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసి అనవసరమైన చోట మాత్రం ఏమీ చేయక చేతులెత్తేశారన్నారు. గత ప్రభుత్వం చిత్తశుద్ధితో విద్యా వ్యవస్థను బలోపేతం చేసి ఉంటే జిల్లాలో యాభై వేల మంది విద్యార్థులు డ్రాప్అవుట్స్ జరిగేది కాదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత గాడి తప్పిన విద్యా వ్యవస్థను విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ అనేక సంస్కరణలు తీసుకొస్తున్నారన్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్య అందేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నంబర్ నూట పదిహేడును రద్దు చేసి విద్యా వ్యవస్థ బలోపేతానికి కృషి చేస్తున్నామన్నారు. వారి మాటల్లో మీరే వినండి.
ఏ రోజు ఏ వార్డుకు వస్తున్నా నేను, ఏ రోజు ఏ విలేజ్కి వెళ్తున్నా. ఒక ఉర్దూ స్కూల్ని నేను ఎన్నోసార్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విజిట్ చేసి దాని మీద గోడ కూలిపోతే ఆ రోజు వచ్చి నేను మాట్లాడాను. ఆ రోజే నాడు నేడుకు అద్భుతంగా చేశామంటే ఆ గోడ కూలి పిల్లల మీద పడింది, గాయాల పాలైనారు. సో ఈ రోజు దానికి మళ్ళా వైట్ వాష్ వేసి మళ్ళా దాన్ని రీఓపెన్ ఓపెనింగ్ చేయబోతున్నాం. అంటే కేవలం నాడు నేడు అనేది ఒక అవినీతి కార్యక్రమాలు తప్ప ఏం చేసింది లేదు దాంట్లో. ఇంకొకటి చూస్తే మీరు <clears throat> అనవసరమైన చోట బెంచులు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, అవసరమైన చోట మాత్రం ఏమి చేయకపోవడము, బయటికి మాత్రం రంగులు పూసి అద్భుతమైనటువంటి అభివృద్ధి చేశామని చెప్పుకోవడం తప్ప ఏమీ చేసింది లేదు. ఇప్పుడు దాంట్లో భాగంగానే ఈరోజు చూస్తున్నారు. నేను నిజంగా నేను నేను జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వారిని ఇప్పుడు ప్రధాన ప్రస్తుత శాసనసభ్యులను అడుగుతున్నా, మీరు నిజంగా కర్నూలు రాయలసీమలో మీరు నిజంగా నాడు నేడు వల్ల అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేసుంటే యాభై వేల మంది మా కర్నూలులో డ్రాప్అవుట్స్ ఎందుకు అవుతారు? ఎందుకు అవుతారు? ఇదే yemmiganur నియోజకవర్గం ఇన్ని వేల మంది డ్రాప్అవుట్స్ అవుతున్నారంటే వలసలు అని చెప్పి మీరు మాట్లాడేటువంటి తప్పుడు ప్రచారం తప్ప, వలసలు ఒక కార్యక్రమం అయితే మీ ప్రభుత్వ నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో ఈరోజు శరాఘాతంలాగా మారి పిల్లల జీవితాలను మొత్తం అంధకారమయం చేశారు. అదే రకంగా ఇన్ని వేల మంది ఈరోజు గర్వంగానే, ఎందుకంటే ఇది చాలా గొప్ప పని. మేము ప్రతి ఒక్క పిల్లవాడిని వందకు వంద శాతం యాభై మూడు వేల మంది మళ్ళీ పిల్లల్ని మళ్ళీ స్కూల్స్లో తెచ్చిపెట్టి వాళ్ళందరినీ కూడా ఈరోజు మళ్ళీ చదివించే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఇది చిన్న విషయం కాదు. ఇన్ని వేల మంది ఈరోజు డ్రాప్ అవుట్స్ అయిన వాళ్ళని మళ్ళీ తెచ్చుకొని అక్కడ చదువు కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ కార్యక్రమాలు చేపడతా ఉందంటే ఇది హర్షించదగ్గ విషయం. మరొక్కసారి నేను డిఈఓ గారిని ఈ విషయంలో అభినందిస్తున్నా. అద్భుతంగా ఈ టీం అందరూ డిఈఓ గారు బ్రహ్మాండంగా చేయడం జరుగుతా ఉంది. దీంట్లో ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే అన్యాక్రాంతం గురించి ఇప్పుడే మాట్లాడారు. పాఠశాలల స్థలాలు కానీ ఎక్కడైనా కానీ ప్రభుత్వ పాఠశాలల స్థలాలు కానీ ఎవడు కబ్జా చేసినా, ఎవడు తప్పుదోవ పట్టించినా వాటి.